హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణ్ ట్రైబల్ బాయ్. ఫ్రెండ్స్, మా బ్రదర్ అయితే ఈ పిక్చర్ పైన కనిపిస్తుంది కదా, ఈ పిట్ట అనమాట ఉందని చెప్పాడు ఆ పైన కన్నం దగ్గర. ఫ్రెండ్స్, ఈ పిట్టనైతే మా భాషతో మోయపొట్టె అంటాము. ఎక్కువగా ఇది చేపల్ని తింటుంది, దానివల్ల మేము దీన్ని మోయపొట్టె అని పిలుస్తాము. అయితే ఇప్పుడు నేను ఎక్కాలా?
అవును,
నా పర్సనల్కి నేను ఎక్కగలను నాకు పైకి?
అంతే కదా, నీకు మెట్లు చేస్తున్నాను.
ఫ్రెండ్స్, పైకి ఎక్కుదాం అయితే మనం. ఫ్రెండ్స్, ఇలాంటి పిట్టలు అయితే ఈ విధంగా గూళ్ళు చేసుకుంటాయి అనమాట. ఇది చూస్తున్నా కదా, ఈ విధంగా. ప్రజెంట్ నేనైతే ఇలాగ ఎంత హైట్లో ఉన్నాను. ఇక్కడనా?
అవును,
లేదు మరి.
నువ్వు బిర్యానీ తెచ్చి ఇస్తావని ఇక్కడ ఉంటుందేంటి? ఇక్కడ వెళ్ళిపోయింది.